ఎండిపోయిన పంటకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి హైదరాబాద్ నివాస్ న్యూస్ తెలంగాణలో పంటలు ఎండిపోయాయంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం చేతగానితనం కారణం గోదావరిలో కృష్ణాలో నీళ్లుండి వాడుకోలేనితనం కారణం రాష్ట్ర రైతాంగానికి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటది కేటీఆర్ ఎండల వల్ల పంట ఎండిందని ముఖ్యమంత్రి అంటాడు బోర్ల కింద ఎండిపోతే మాకు బాధ్యత లేదని బాధ్యత రాహిత్యంతో ఇరిగేషన్ మంత్రి మాట్లాడతాడు మేము రాష్ట్ర ప్రజల తరపున రాష్ట్ర రైతుల తరపున ముఖ్యమంత్రిని ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం ఇవాళ పంటలు ఎండినాయంటే దానికి మీ చేతగానితనం కారణం గోదావరి నీళ్లుండి కృష్ణల నీళ్ళు వాడుకోలేని తెలివి తక్కువతనం కారణం చెరువులు నింపలేని తెలివి తక్కువ పంప్ హౌస్ టైం కు స్టార్ట్ చేయలేని తెలివి తక్కువ తనం చిన్న ప్రాబ్లం ఉంటే రిపేర్ చేసి నీళ్లు తీసుకోవాలనే సోయిలెంట్ తనంతోనే ఈ ప్రభుత్వానికి ఇవాళ బాధ్యత మరిచింది అందుకే మేము రాష్ట్ర ప్రజల తరఫున అడుగుతా ఉన్నాం ఎక్కడెక్కడైతే పంట ఎండిపోయిందో ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున వెంటనే ఈ బడ్జెట్ లో డబ్బులు కేటాయించి నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాలే రాష్ట్రంలో లక్షలాది ఎకరాల్లో పంట ఏదైతే ఎండుతుందో దానికి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రైతుల క్షమాపణ చెప్పాలే ఇలా భూగర్భ జలాలు అడుగంటున్నాయంటే ఖచ్చితంగా దానికి కారణం ఈ ప్రభుత్వమే చెరువులు నింపకపోవడం ఇష్టమొచ్చినట్టు చెడ్డాములు నింపకపోవడం ఇష్టం వచ్చినట్టు ఇసుక తోడుకోవడానికి కేవలం ఇసుకతో దోపిడి కాంగ్రెస్ నాయకుల జేబులు నింపడానికి మీరు చేసిన నిర్వాహకం కారణం ఇవాళ గుర్తు పెట్టుకోవాలని కోరుతూ రాష్ట రైతాంగానికి కేసీఆర్ గారు ఉన్నారు బీఆర్ఎస్ ఉన్నది మేము భరోసాను ఇస్తూనే ఉంటాం మీ తరఫున కొట్లాడుతూనే ఉంటాం ఎక్కడెక్కడైతే పంటలు ఎండుతున్నాయో ఆయా ప్రాంతాల్లో పర్యటించి రైతుల్లో మనోధైర్యాన్ని నింపడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ